కష్టాలు కడగండ్లు పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఒక మంత్రి స్థానంలో ఉన్న అచ్చెన్నాయుడు హాస్యాస్పదంగా కూడా మాట్లాడుతూ మరి రైతులకి గ్రామంలోనే అన్ని దొరకాలి, ఇత్తు కాడించి ధాన్యం అమ్ముకునేదాకా ఆ ఆర్బీకేలోనే జరగాలని అన్ని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అయితే దాన్ని గాలికి వదిలేసి ఈ రోజున రైతుల పరిస్థితి యూరియా దొరక్క అల్లాడిపోతుంటే రాష్ట్రం అంతా ఇవాళ ఏ సోద్యం చూస్తున్నట్టు చూస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ముఖ్యమంత్రి ఈ ఈ అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత దుర్మార్గం అంటే మీరు యూరియా వేయకుండా పండించండి, పెస్టిసైడ్ కొట్టకుండా పండించండి, మనకు తిరిగి రిటర్న్ వచ్చేస్తున్నాయి. ఇవాళ బియ్యం దొరకని పరిస్థితులు ఆఫ్రికా కంట్రీలు అన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ సీడ్ the ship అని చెప్పి ఈ రైతుల నోట్లో మట్టి కొట్టి రకరకాల ఇబ్బందులు కలగజేసి ఎక్స్పోర్ట్ కాకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి రైతులను ఇబ్బందులు పెడితే ఇవాళ యూరియా కోసం మీరు పండి యూరియా వేయకండి, పెస్టిసైడ్ వేయకుండా పండించండి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు అలా చెప్పొచ్చా అని నేను అడుగుతున్నాను. రైతులకు నాలుగు బస్తాలు ఎలా పండాలి, కౌలుదారి రైతు ఏ రకంగా బతకాలి, అతను పండించిన దాంట్లో చేరికన ఆసామికి ఇచ్చి ఉన్నాయి అతను మిగిల్చుకునే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. అటువంటి పరిస్థితిలో యూరియా దొరకకుండా చేసి ఇవాళ యూరియా కోసం మండల హెడ్ క్వార్టర్లోకి వెళ్ళి లైన్లో నుంచుని వర్షానికి తడిసి ఎండకి ఎండి ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటే అచ్చెన్నాయుడు అంటాడు, మనం పెళ్లి భోజనానికి వెళ్తే మన బఫే భోజనంలో లైన్లో నుంచి తీసుకోమా, ఇది కూడా అలా తీసుకోకూడదా అంటున్నాడు. అలా తీసుకోకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాల్లోనే ఎరువులు పెట్టి, రైతు భరోసా కేంద్రాల్లోనే పురుగుల మందు పెట్టి, విత్తనాలు పెట్టి, మట్టి పరీక్షలు పెట్టి, అక్కడే స్టాఫ్ని పెట్టి వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకునేటట్టు చేసి గిట్టుబాటు ధర వచ్చేటట్టు చేసి ఇత్తు కాడి నుంచి లాస్ట్ వరకు కూడా ఆయనకి సహాయంగా చేయట్టి నడిపిస్తే రైతుని, ఇవాళ రైతుని గాలికి వదిలేసి ఇవాళ రై ఎన్నో మాటలు చెప్పి, ఎన్నో కళ్ళబుల్లి కబుర్లు చెప్పి, ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పి ఈ రోజు కూడా డబ్బులు రాని రైతులు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంత దారుణమో చూడండి. ఇవాళ సంవత్సరం చిల్లర అయిపోయింది. పండించిన పంటకి దగ్గర దగ్గర ప ఇలా వచ్చి పది పదిహేను నెలలు అయితే ప పది నెలల నుంచి డబ్బులు లేకుండా ఎదురు చూస్తున్న రైతులు చాలా మంది ఉన్నారు. అది కూడా సన్న చిన్నకారు రైతులు. ఇటువంటి పరిస్థితుల్లో రైతులు అల్లాడిపోతూ ఉంటే, ఈ యూరియా కోసం ఇబ్బందులు పాలవుతూ ఉంటే, ఒక పక్క వర్షాలు, ఆ వర్షాలకి ఏదైతే మురుగు కాలువలు ఉన్నాయో ఆ సైడ్ అన్ని కూడా పంటలు పోయి మళ్ళీ ఊడ్చుకునే పరిస్థితి వస్తే కనీసం రైతుల్ని ఇన్పుట్ సబ్సిడీ కొనే ఇక్కడ రాజకీయ నాయకులు కానీ వాళ్ళ పరామర్శించి అక్కడికి వెళ్ళి ఓదార్చే పరిస్థితి కూడా చేయలేదంటే ఎంత దారుణంగా ఉందో తెలియదు. అంటే మాకు ప్రజలు ఓటేయలేదు, రైతులు ఓటేయలేదు, మాకు ఈవీఎంలు ఓటేసినాయి కాబట్టి వీళ్ళకి జవాబుదారీ కాదనుకుంటున్నారా మీరు అని అడుగుతున్నాను నేను. ఇదేనా మీ పరిస్థితి, మీ సంస్కృతి అని అడుగుతున్నాను. రైతు పండించిన పంట తిన్నాకే మనం ఏ కార్యక్రమాలైనా చేస్తాం. ఆ రైతే కాడి పాడేస్తే కడుపులో కాళ్ళెట్టి బతికినంతగా బతికి చనిపోవాల్సింది. అటువంటి రైతుని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి రైతే వెన్నెముక. ఆంధ్ర రైస్ బోల్ అన్నారు. అటువంటి రైతు ఘోషని మీరు పట్టించుకోకుండా, వాళ్ళ బాధలను పట్టించుకోకుండా, ఏం మాత్రం కూడా శ్రద్ధ లేకుండా తిరిగి మళ్ళీ వాళ్ళకి అవహేళనగా మాట్లాడుతూ వాళ్ళని మీరు పంట యూరియా తగ్గించండి, యూరియా ఫెర్టిలైజర్స్ తగ్గించండి, క్యాన్సర్ వస్తాయి అని ఎట్లా చెప్తారు మీరు అని అడుగుతున్నాను నేను. టోటల్గా యూరియా కంపెనీనే బంద్ చేయండి, యూరియా ప్రొడక్ట్నే మానేయండి. అంతేకాని ఈ రకంగా కొరత వచ్చినప్పుడు ఈ రకంగా మాట్లాడి ఈ రకంగా చేయటం, మీరు ఎప్పుడూ అన్నారులే వ్యవసాయం దండగా అని. రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పండగ అన్నారు. అందుకే రైతులకు పెద్ద పెట్టేసి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి ఏ ఇబ్బందులు లేకుండా కాపాడింది, రైతులకు అండగా నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.